Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. ఈరోజు వర్షం పడింది కదా, అలాగే ముద్ద మందారం బాగా పూసాయండి. మాకు ఓ 10 పూలు దాకా పూసాయి. అవి కోస్తూ మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇది చాలా పెద్ద సైజులో పూస్తాయండి, విచ్చుకుంటాయి. మొత్తం అయ్యేసరికి బాగా 9 అయ్యేసరికి బాగా విచ్చుకుంటాయి అన్నమాట. దేవుడికి కోస్తున్నాను. మీ తప్పకుండా ఈ మందారం వేసుకోండి మీ గార్డెన్లో, నర్సరీలో అమ్ముతారు. అవి చూసారు కదా, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా కోస్తున్నాను. ఇక్కడితో ఆపేస్తున్నాను అన్నమాట. ఆ 2 పూలు ఉంచుతున్నాను, 10 పూలు దాకా పూసాయి. మీరు కూడా తప్పకుండా ఈ ముద్ద మందారం వేసుకోండి, ఎంతో అందంగా ఉంటుంది. పెద్దగా దీనికి ఏం చేయాల్సిన పని లేదు. తెగులు పట్టినప్పుడు మటుకు పుల్లటి మజ్జిగ నీళ్లు జల్లుతూ ఉంటే సరిపోతుంది. పుల్ల మజ్జిగలో ఇంగువ పసుపు వేసి చల్లండి, సరిపోతుంది. మీరు కూడా ఈ మొక్కను పెంచుకోండి, చాలా అందంగా ఉంది కదా. ఈ వీడియో మొదటిసారి చూసిన వాడైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.